మరి ఈరోజు కరోనా ఉన్నప్పుడు కూడా కార్యకర్తలని, జిల్లాలన్నీ కూడా మనందరూ కలిసి నిర్మాణాత్మక పార్టీని ఎదురు తీసుకెళ్లే విధంగా మరి మీరు చేసిన ఆలోచన చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఏ పార్టీ చేయనప్పుడు కూడా ఈ కరోనా సమయంలో జనసేన పార్టీ ఒకటే బతికి ఉంది తప్ప ఉన్న పార్టీలు అయ్యి బయటికి రాలేని సందర్భాలు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారని నేను అనుకుంటున్నాను. అది కూడా మీ సందేశం మేరకు పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఆయన యొక్క ఆదాయాన్ని, ఆయన ఆ డబ్బులు వదులుకుని ఈరోజు సేవ కోసం వచ్చారు. మరి ఆ జన సైనికులు కూడా అదే బాటలో పయనించాలని ఆయన ఉద్దేశాన్ని జన సైనికులు కూడా చాలా వరకు చాలా కాన్స్టిట్యున్సీల్లో నిర్వర్తించారని నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు పార్టీ బలపడాలంటే మనం చేయవలసింది ఏం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మనం సేవ చేసే విధంగా ముందుకు వెళ్ళాలి తప్ప మనం మన పార్టీని బట్టి అట్రాక్ట్ అయ్యి ఎవరు మన దగ్గరికి రారని నా ఉద్దేశం. ఎందుకంటే చాలా విలేజెస్లో మరి ఈ వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ అనుచరులు కానీ మన కార్యకర్తలను ఇబ్బందులు పెట్టిన సందర్భాలు మీ అందరి నోటీసులోకి వచ్చినాయి. ఇలాంటి పరిస్థితుల్లో మరి మనం ఇంకా దృఢంగా ఉండాలంటే మన సేవ చేసుకుంటూ వెళ్ళాలి తప్ప ఇంకా రెండో మార్గం అయితే నాకు కనపడలేదు. కాబట్టి మరి కళ్యాణ్ గారి ఆశయాల్ని ప్రజల్లో తీసుకెళ్లే విధంగా మరి కోవిడ్ వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు నేనే కాకుండా పక్క కాన్స్టిట్యూన్సీలు అందరినీ కూడా మరి కనకరాజ్ సూర్ గారు, ప్రకాష్ గారు, మరి అదేవిధంగా చిన్నబాబు కానీ, నాయ్ గారు కానీ, రెడ్డి గారు కానీ అందరూ ఎవరికి ఇబ్బంది కలిగినా వెంకటలక్ష్మి గారు అందరూ కూడా మరి ఒకరికొకరు తోడుగా మరి కార్యక్రమం చేసుకెళ్తున్నాం. అయినప్పుడు కూడా వెస్ట్ గోదావరికి ఈస్ట్ గోదావరికి ఉన్న తేడా ఏంటంటే నిర్మాణాత్మకంగా ఈస్ట్ గోదావరిలో చాలా మంది మీరు కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జీలు ఉన్నారు. వెస్ట్ గోదావరికి వచ్చేటప్పటికి నా పక్కనున్న ఒక 3 కాన్స్టిట్యున్సీల్లో చూసుకుంటే నాకు 7-8 విలేజ్కి నాకు రిప్రజెంటేషన్ కూడా దొరకట్లేదు సార్. Because of ఏంటంటే అక్కడున్న ఈ క్యాండిడేట్స్ ఎవరు కూడా అందుబాటులో రాకపోవడం, మన జన సైనికులు అందరూ కూడా నిర్వీర్యం చెందుతూ ఉన్నారు. మేము ఎలక్షన్లో కష్టపడడం, పోలీసులు ఇబ్బంది పెడుతూ ఉన్నారు, ఎవరు పట్టించుకుంటలేదు, మీరైనా పట్టించుకోండి అంటే చాలా చోట్ల తిరిగిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీ దయించి ఎంత వీలుంటే అంత ఉంగుటూరుకి, గోపాలపురానికి ఎవరో ఒకళ్ళని మీరు కమిటీ అయినండి, అట్లీస్ట్ మీరు ఇన్ఛార్జ్ అయిపోయినా సరే మీరు ఎవరినైతే ఇన్ఛార్జ్ని ఇచ్చారో నా పక్క వాళ్ళందరినీ కూడా ఒక ఆదేశాలు ఇవ్వాలి మీరు ఖచ్చితంగా. మన జనసేన పార్టీ కార్డును వాడుకుని రేపు ఎలక్షన్లో మనం ఇంకో చోట టికెట్ తెచ్చుకోవాలని ఆలోచన దయించి తీసేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఎవరేమనుకున్నా పర్వాలేదు, ఈ కార్డు ఎవరైతే తీసుకుంటారో ఆఖరి నిమిషం వరకు జనసేన పవన్ కళ్యాణ్ గారు తప్ప రెండో ఆలోచన లేని వ్యక్తులు మాత్రమే ఈ జనసేన పార్టీలో కొనసాగాలన్న ఉద్దేశం తప్ప ఈ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉండి ఎక్కడో ఎదర పార్టీలో బేరం ఆడుకుని రేపు పొద్దున నేను ఏదో నేను కళ్యాణ్ గారు నన్ను బాగా చూస్తారు, మీరు ఏదైనా డబ్బులు ఇస్తారని వేరే చోట చేస్తారనే సందర్భాలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి దయించి ఆ కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జిని తొలగించి మీకు నమ్మకం కమిటీల ద్వారా నడిపించవలసిందిగా మిమ్మల్ని చేతులెత్తి నమస్కారం పెడతా ఉన్నాం. ఎందుకంటే ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించి నాకు 7-8 విలేజ్ల్లో నాకు రిప్రజెంటేషన్ కూడా దొరకట్లేదు అక్కడ. ఎందుకంటే పక్క కాన్స్టిట్యున్సీలో ఎవడో పని చేయట్లేదు, నువ్వు బట్టలు ఇప్పుకున్నంత నీకు ఉపయోగం లేదని చాలా సందర్భాల్లో నాకు ఎదురవుతూ ఉన్నాయి. ఒక పక్కన ఎమ్మెల్యేలు ఇబ్బంది పెడుతూ ఉన్నారు. మన కార్యకర్తలు, మన కోసం పనిచేసిన కార్యకర్తలను, జన సైనికుల్ని మనం కాపాడుకుంటూ పార్టీని పటిష్టం చేసుకోవాల్సిన అవసరాన్ని మన అందరూ గమనించి ఇవాళ ఆ రోజుకు ఆ రోజు మనం 2024లో ఎలక్షన్ అయితే 2023లో మనం వెళ్ళి బట్టలు ఇప్పేసుకుంటే మనకు ఓట్లు వేస్తారని చాలా మంది పొరపాటు పడుతూ ఉన్నారు. అప్పుడు కూడా మనం ఎలా ఉంటామో మనకు తెలీదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి సంపాదన చూస్తే ఒక ప్రతి వ్యక్తిని కొనేసేలా కనపడుతున్నాడు ఆయన. లిక్కర్లో కానీ ఇసుకలో కానీ ఏ దందా చూసినా మట్టి దాన్ని అన్ని అమ్మేస్తా ఉన్నారు. దాన్ని కొచ్చి నుంచి నాదుల్లో తెలుగుదేశం పార్టీ అయితే పూర్తిగా వాళ్ళు ఎవరో బయట రాని పరిస్థితి. ఇవాళ జనసేన పార్టీ నుంచి జన సైనికులు మాత్రమే ఎవరైనా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. క్వశ్చన్ చేసిన జన సైనికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి చాలా మంది ఇప్పుడు ఏంటంటే మన వీక్నెస్లు చెప్పుకోవడానికి మనం మీటింగ్ పెట్టలేదు, కానీ మీరు నిర్మాణాత్మకంగా మీరు నడపమన్నప్పుడు ఉన్న ఇబ్బందులు మీకు తెలియజేయాలి కాబట్టి మీకు చెప్తున్నాను తప్ప దీన్ని అన్నిదా భావించొద్దని మీ ఇద్దరిని ముందు కోరుకుంటా ఉన్నా. రెండో విషయం చూసుకుంటే పార్టీకి ఏ జీవో అయితే ఇప్పుడున్న గవర్నమెంట్ తప్పుడు జీవోలు రిలీజ్ చేసినప్పుడు మన పటిష్టమైనటువంటి జనసేన పార్టీ వాళ్ళు ఎవరు అనుకున్నా కాదనుకున్నా ఇవాళ మన ప్రతిపక్షంగా ఉండేది జనసేన పార్టీ ఒకటే అని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. అలాంటి పార్టీ నుంచి రిప్రజెంటేషన్ లేకుండా పోతా ఉంది. పార్టీ ఆఫీసులో ఇక్కడ మరి పోతుల ఆయన ఒక్క ఆయనే మాట్లాడుతున్నారు తప్పితే ఇక్కడ పార్టీ ఆఫీసులో ఒక ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్యాయాలు ఉంటే ఖచ్చితంగా దాన్ని నిలబెట్టి అడగవలసిన అవసరం ఉంది. ఆ చేయనివ్వండి చేయనివ్వనుండి. రెండోది, అదేవిధంగా వాళ్ళు చేసిన తప్పులుంటే, వాళ్ళు చేసిన మంచి పనులు ఉంటే దాన్ని కూడా పోగొడవలసిన అవసరం మన పార్టీకి ఉందని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను అధ్యక్ష. మరి రెండో చూసుకుంటే ఇవాళ మీరు చాలా అందరికీ చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా మేము చెప్పింది కూడా తప్పుగా భావించకుండా ఇప్పుడు కళ్యాణ్ గారు ఇవాళ సినిమాలు చేస్తేనే మనకి పార్టీ క్రేజ్ ఉంటుంది తప్ప సినిమాలు చేయబోయినా ఎవరన్నా కానీ మీరేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో చేయాలి. దానికి తోడుగా ఇక్కడ పార్టీలు ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ఒక్క లైవ్ కార్యక్రమంలో పాల్గొనలేదు, ఓన్లీ రికార్డింగ్ కార్యక్రమాలలో మాత్రమే ఆయన పాల్గొన్నారు. అదేవిధంగా మా కళ్యాణ్ గారితో ఒక ఇప్పుడు శంఖంలో పోతే తీర్థం అవుతుంది కదా, బొలిశెట్టి సీను చెప్తే ఎవరు ఏంటంటే కళ్యాణ్ గారు చెప్తేనే అది రాష్ట్ర ప్రజలంతా చూస్తారు కాబట్టి ఆయన ఒక వీడియో రిలీజ్ చేయవలసిందిగా నేను ఆయన పాదావందనం చేసి అడుగుతాను. ఎందుకంటే ఆయనే మాకు బలం, ఆయనే మాకు బలహీనత. మరి ఆ రెండింటిని మరి ఆయనే మాకు అడుగుతాం తప్ప ఇక్కడ మీరేమో ఎవరితో మాట్లాడొద్దు. ఒక మనిషి సాబోతులో ఉంటే మన పార్టీ ఆఫీస్ ఫోన్ చేస్తే అసలు మాట్లాడరండి, అక్కడ మైకి పెట్టి వినిపిస్తూ ఉన్నాం. మనిషి హాస్పిటల్లో ఉన్నప్పుడు మాట్లాడే సమయం మీకు తెలీదా? ఆయన అసలు మాట్లాడరు అంటే అక్కడ మా పరిస్థితి ఏంటో కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది కోరుతున్నా. ప్రజల్లోంచి వెళ్ళిన వ్యక్తులు మాత్రమే ప్రజల యొక్క నాడి అర్థం తప్ప ఎవరినో తీసుకొచ్చి అక్కడ పెట్టి పార్టీ ఆఫీస్ చెప్తే దానివల్ల నష్టపోయి జనసేన పార్టీ తప్ప ఇవాళ మాట్లాడని మీరు అందరూ కానీ ఇక్కడ ఎవరైనా ఆ సమాధానం చెప్పిన వ్యక్తులు బాధపడినా సరే నాకేం ఇబ్బంది లేదు. నేను మాత్రం ఉన్న మాట మీకు చెప్పాలి, దాన్ని ఖచ్చితంగా మీరు ఇంప్లిమెంట్ చేయగలిగితే నేను చెప్పి మంచిది చేయండి, లేకపోతే శ్రీనివాస్ ఎలాగ మాట్లాడతాడు ఆవేశపడని వదిలేయండి సార్. నన్ను తప్పుగా మాత్రం అనుకోకండి, ఎందుకంటే అలాంటి సందర్భం నాకు ఎదురైంది. ప్రతిదీ కళ్యాణ్ గారు అందరికీ సమాధానం చెప్పలేరు. ఆయన దయ వల్ల మేము బజార్లో తిరుగుతున్నాం, ఆయన చూసే మా వెనకాల జనం ఉన్నారు తప్ప మా సొంత జనం ఎవరో కాదు. కానీ అయినప్పుడు కూడా ఆయన రక్షించవలసిన బాధ్యత, కార్యకర్తలను రక్షించవలసిన బాధ్యత జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉంటుంది. మమ్మల్ని రక్షించాల్సిన బాధ్యత మీ ఇద్దరి మీద ఉంటుందండి. మీ ఇద్దరు కానీ పట్టించుకోకపోతే మా బతికి అధోగతి పాలైపోతుంది. ఇవాళ ఆర్థికంగా నష్టపోయాం. కోవిడ్ టైంలో 40 లక్షల రూపాయలు అయింది సార్ ఇప్పటికి. అయినా సరే నేను ఈ రోజు వరకు కఠిన సర్వీస్లోనే ఉన్నా. నాతో పాటు చాలా మంది ఇన్ఛార్జీలు కూడా తప్ప this is not demand, this is request. మన పార్టీ కోసం మిమ్మల్ని నేను డిమాండ్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, ఏదైనా అనుకోండి, మా భవిష్యత్తును కూడా మీ దృష్టిలో పెట్టుకుని కాపాడవలసిందిగా మిమ్మల్ని అర్థిస్తా ఉన్నా. చాలా మంది ఏంటంటే ఇక్కడ చెప్తే మళ్ళీ మీరందరూ ఫీల్ అవుతున్నారు, మనం మాట్లాడకూడదు అనుకునే తప్పు. ఏది చెప్పాలనుకున్నా అది మీకు చెప్పాలి, మీరు ఇంప్లిమెంట్ చేయండి, చేయకపోండి. ఖచ్చితంగా పార్టీ ఆఫీస్లో మాట ప్రెస్ నోటు జీవో రిలీజ్ అయిన వెంటనే మన పార్టీలో కొంతమందిని, మీరు ఇక్కడ విజయవాడ సంబంధించిన వ్యక్తులు కానీ లేకపోతే కృష్ణా జిల్లా దగ్గరలో గుంటూరులో ఉన్న వ్యక్తులు కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టకపోతే మన పార్టీ నుంచి రిప్రజెంటేషన్ రావట్లేదు సార్. మీరు నోట్లు పంపుతున్నారు, ఆ నోట్లు మేము చూస్తాం కానీ బయట ఎవరు చూడలేదు. కాబట్టి ప్రెస్ నోట్ కంటే ప్రెస్ మీట్ ఇంపార్టెంట్ అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనం వివరించుకున్నాను తప్ప ఇదేమి గట్టిగా మాట్లాడదాం అన్నది మీరేమో అనుకోకుండా దయించి.
Okay,
మరి ఇంకా పార్టీని బలోపేతం చేయాలంటే ఇంకో సంవత్సరం పడుతుంది సార్. మీరు ఈ లోపల ఏంటంటే చాలా జిల్లాల్లో మన పార్టీ కోసం నిస్వార్థంగా కష్టపడినటువంటి నాయకులు ఉన్నారు. మేము ఇన్ఛార్జీలుగా మేమే పెద్ద గొప్పవాళ్ళం కాదు, మాకు కూడా కొంతమంది నాయకుల్ని మీరు ఒక కమిటీ వేసి ఈ ప్రతి జిల్లాలో, నా జిల్లా కాదు, ఈస్ట్ గోదావరి చాలా వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు, కానీ వెస్ట్ గోదావరిలో అంత హ్యాపీగా నాకు కనపట్లేదు. కాబట్టి ఒక కమిటీని కూడా వేసి అందరినీ సమన్వయపరిచి ఒక ప్రెస్ మీట్లు జరుగుతుంటే పార్టీకి బలం చేకూరుతుందన్న ఉద్దేశం. మీరు కమిటీలు వేయండి వేయకపోండి తర్వాత విషయం. మా లోకల్గా కూడా మీ కమిటీలు వేసిన అధికారం అని కాదు, మేము నడుపుకుంటాకే మేము కమిటీలు వేసినా మీరు తప్పు పట్టొద్దు. ఎందుకంటే మేము నడుపుకోకపోతే రిప్రజెంటేషన్ లేకపోతే విలేజ్ల్లో మనకి అన్నీ నేను చూసుకోలేను. కాబట్టి మా దయచేసి నాతో పాటు అందరూ కూడా పర్మిషన్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా. అది మేము తాత్కాలికమైన కమిటీలు తప్ప శాసన నేను అడుగుతున్నా. మీరు ఏ కొన్ని రూల్స్తో కొన్ని నిబంధనలు మాకు పంపించారు, 12 మంది ఉండాలి, 14 మంది ఉండాలని. అసలు చాలా చోట్ల నలుగురిని కూడా వేయలేకపోతున్నాం సార్ చాలా ఊళ్ళో. మీకు కూడా ఆ విషయాలన్నీ తెలుసు. కాబట్టి చాలా మంది ఎమ్మెల్యేలు భీమవరం కాన్స్టిట్యున్సీ కానీ తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీ కానీ చాలా మంది ఎమ్మెల్యేలు ఎలా ఉన్నారంటే కత్తి పట్టుకుని వస్తున్నారు. జనసేన పార్టీ అంటే చాలు వాడు ఉండకూడదనే ఆలోచనలో ఉన్నారు. కానీ మా సాయశక్తులు అక్కడ మీ దాకా తీసుకురాం, మేము పోరాటం చేస్తాం. కానీ అవసరం వచ్చినప్పుడు మాత్రం ఈ వాయిస్ మాత్రం వినిపించమని చెప్పి మేము ప్రాధేయపూర్వకంగా ప్రార్థిస్తూ ఉన్నాను సార్. ఇది నేను తప్పు క్షమించండి, ఇది అడ్వైజ్ అనుకోండి లేకపోతే అనుకోండి, కానీ ఇది పటిష్ట పార్టీకి ఇది మార్గం అని చెప్తున్నా.
thank
పోలవరం ప్రాజెక్టు గురించి సార్, ఈ కోవిడ్ అయిన వెంటనే పోలవరం ప్రాజెక్టు గురించి ఎలాగైనా సెంట్రల్ గవర్నమెంట్తో, బీజేపీ పార్టీతో మనం సన్నిహితంగా ఉన్నాం కాబట్టి ఎలాగైనా కట్టి తీరుతారు కాబట్టి మనం దాన్ని అడ్వాంటేజ్ చేసుకుంటాకి ఒక పాదయాత్ర లాంటిది మనం నిర్వహిస్తే మాత్రం ఖచ్చితంగా బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం సార్. రెండోది, 23 మంది ఎంపీలు, 20 మంది ఎంపీ నెగ్గిన ఎంపీలు అందరూ కూడా ఏ ఒక్క రోడ్డు నేషనల్ హైవేస్ రోడ్లు కూడా బాగోలేదు. ఈ రోజు నేషనల్ హైవేస్ టోల్ ట్యాక్స్ ప్రతి పౌరుడు చెల్లిస్తా ఉన్నాడు. టోల్ ట్యాక్స్ వసూలు చేయాలంటే దానికి మినిమం కొన్ని రూల్స్ ఉన్నాయి సార్. గోతుల రోడ్డు టోల్ ట్యాక్స్ కట్టక్కర్లేదని నిబంధనలో ఉంది. కానీ ఇక్కడ గోతులు ఉన్నప్పుడు కూడా ఇవాళ రాజమండ్రి డివిజన్ చెత్త అయిపోయింది సార్. మొత్తం తాడేపూడి నుంచి రాజమండ్రి వెళ్ళాలంటే కనీసం 2.5 గంటలు పడుతుంది సార్. అన్ని గోతులు పడిపోయినాయి నేషనల్ హైవేస్. దాని మీద స్పందించవలసిన అవసరం ఉంది కాబట్టి జనసేన పార్టీ తరఫున ఒక రికమెండేషన్ ముఖ్య ప్రధానమంత్రి గారు మీరు పంపించినట్టు ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేస్తే మనకు మైలేజ్ వస్తుందని నా ఉద్దేశం సార్. అంతేకాకుండా రైతులకు సరైన టైంలో మరి కేంద్రాలు ఓపెన్ చేయట్లేదు. మిల్లర్స్ కొనుక్కున్న తర్వాత ఈ కేంద్రాలు ఓపెన్ చేయడం వల్ల ఆల్రెడీ పంటలు వచ్చేసినాయి సార్. ఇంకా ఈ సపోర్ట్ చేసే కేంద్రాలు మాత్రం ఇంకా ఓపెన్ అవ్వలేదు కాబట్టి దాని మీద కూడా ఒక ప్రెస్ మీట్ జరగవలసిన అవసరం ఉంది కాబట్టి ఆ ప్రెస్ మీట్ ని మరి రేపు మీరిద్దరు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఒక ప్రెస్ మీట్ నిర్వహించవలసిందిగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను సార్. ఎక్కడైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే జిల్లాలో మీరు చెప్పినట్టుగా చేయడానికి, మీ బాటలో నడవడానికి మా ఏ రకమైన ఇబ్బంది లేదు. సభ్యత నమోదు కార్యక్రమంలో కూడా చాలా బాగా చేయాలని ఆలోచనలో ఉన్నాం. తప్పకుండా మీరు ఇచ్చిన బాధ్యతలు నిర్వర్తించడానికి మా సాయశక్తులు కృషి చేస్తానని చెప్పి ప్రమాణం చేసి సెలవు తీసుకుంటాను సార్. జై హింద్.
Thank you Srinivas గారు. జిల్లా గురించి మీరు చెప్పిన కొన్ని అంశాల గురించి నేను స్పందిస్తాను, మిగతా వాళ్ళతో కూడా కానివ్వచ్చు. వెంకటలక్ష్మి గారు క్లుప్తంగా అమ్మా ప్లీజ్, అర్థం చేసుకుంటే చాలా మంది ఇంకా వెయిటింగ్ ఉన్నారు. జస్ట్ వన్ మినిట్ తొందరగా లాగించు.
అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి అందరికీ నమస్కారం. కొల్లేరు ప్రాంతం ఎలక్షన్కు ముందు పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు మరి అక్కడ గ్రామాల సమస్యలే కానీ, రెగ్యులేటర్లే కానీ, అలాగే 120 జీవో తీసుకొచ్చి ఇవ్వనటువంటి నష్టపరిహారం గురించే కానీ మరి మాట్లాడినప్పుడు అధికారంలోకి వస్తే గనక మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి ఇప్పుడున్న అధికార పార్టీ హామీలు ఇచ్చి ఇప్పటి వరకు కూడా ఒక్కటి కూడా నిర్వర్తించకపోగా ఈ మధ్య కాలంలో కరోనా టైంలో లాక్డౌన్ కారణంగా రవాణా సౌకర్యం లేక కొల్లేరు ప్రాంతం మత్స్యకారులకి మత్స్య సంపదను ఎక్కడ అమ్ముకోవడానికి కూడా లేకుండా మరి నష్టం వచ్చింది. ఆ నష్టంలోంచి కోలుకోక ముందే ఇప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చిన వరదల కారణంగా రెండు జిల్లాల్లో కూడా 4 నియోజకవర్గాలు కూడా జల దిగ్బంధంలోకి కొల్లేరు గ్రామ ప్రాంత వాసులందరూ కూడా 20 రోజులు అటు నుంచి ఇటు రాకపోకలు లేకుండా పూర్వంలాగా పడవల మీద తిరిగే కార్యక్రమాలు కూడా చేశారు. దానికి కూడా అధికార పార్టీ నుంచి మత్స్యకార మినిస్టర్ సీదిరి అప్పలరాజు గారు వచ్చి మేము అది చేస్తాం, ఇది చేస్తాం, అట్లాగే ఎన్ని కోట్ల నష్టం వచ్చింది కూడా ఒక అంచనా మాత్రం ఈ రోజు కూడా వేయలేదు. 200 కోట్లు అంటారు, 300 కోట్లు అంటారు, కానీ ఇప్పటి వరకు కూడా ఒక అంచనా కూడా వేయకుండా, నష్టపరిహారంగా కూడా దాని మీద మాట్లాడకుండా ఈ రోజున ప్రభుత్వం, అధికార పార్టీ వ్యవహరిస్తుంది. పూర్తిగా మత్స్యకారులు చాలా జలదిగ్బంధంలో ఉండిపోయారు 20 రోజులు. మన పార్టీ నుంచి కూడా ఎటువంటి ఆదరణ కూడా మరి కొల్లేరు ప్రాంత వాసులకి ఏది అందలేదు. మరి ఈ రోజున దాని మీద మాట్లాడాలి. అలాగే కొల్లేరు ప్రాంతంలో కూడా మన నది మన కార్యక్రమంలో జల కాలుష్యాల మీద మాట్లాడుతున్నారు. కాలువల ద్వారా వచ్చిన నీళ్లు, వ్యర్థ పదార్థాలతో వచ్చిన నీళ్లు కొల్లేరు ప్రాంతంలో రావటం వల్ల, ఉప్పుటేరు కూడా నిండిపోవటం వల్ల సముద్ర తీర ప్రాంతంలోకి వెళ్లే మార్గం లేక ఈ రోజున కొల్లేరు ప్రాంతం అంతా ఈ రోజున వచ్చిన వరదలకు ముంపునకు కారణమే కానీ, అలాగే జల కాలుష్యంలో గుండిపోయి మత్స్య సంపద అంతా నశించిపోయి అక్కడ వేటకు, చేపల వేటకు కూడా జనాలు లేక, ఇబ్బందికే లేక వలసలు వెళ్ళిపోతున్నారు. దీని మీద కూడా దృష్టి పెట్టాలి. ఇప్పుడు వరకు కూడా ఈ అధికారంలోకి వచ్చిన పార్టీ ఏమీ చేయలేదు.